తిరుపతిలోని మహతి ఆడిటోరియం వేదికగా సాధు సంత్స్ పరివార ఆధ్వర్యంలో జరిగిన హిందూ ధార్మిక సదస్సు అద్భుత విజయంతో ముగిసింది. సనాతన ధర్మ పరిరక్షణకే లక్ష్యంగా సాధు సంత్స్ పరివార జాతీయ అధ్యక్షులు పూజ్యశ్రీ త్రిపుర భైరవేశ్వరానంద స్వామీజీ వారి సారథ్యంలో జరిగిన ఈ మహాసభకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల నుండి సుమారు ఏడు వందల మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, నాగసాధువులు మరియు అఘోర స్వామీజీలు తరలివచ్చారు. సనాతన ధర్మాన్ని కాపాడటంలో సాధువుల పాత్ర మరియు ఐక్యతను చాటి చెప్పే దిశగా పలు తీర్మానాలు చేశారు.
సనాతన ధర్మము అంటేనే మొదలు చివర లేనటువంటి దివ్య ధర్మం, మహాధర్మం. భారతదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా భారతీయులే. సనాతన ధర్మాన్ని విశ్వసిస్తున్న వారు గోవింద గోసేవతో కూడుకొని గోవిందుని సన్నిధిలో శ్రీ వెంకటరమణ సంకటహరణ శ్రీనివాస గోవింద తత్వముతోటి అందరం కూడా ఐకమత్యంతో మత మార్పిడులను ఖండిస్తూ హిందూ ధర్మంతో కూడుకొని సనాతన ధర్మములోనే మనమందరము ఐకమత్యముతోటి వసుదైక కుటుంబక భావంతో భగవానుడు అనేక రూపాలలో వచ్చినప్పటికీ తల్లి ఏరుకి నీరు పోసి మూలం ఒక్కటే సనాతన ధర్మ వృక్షము. ఆ వృక్షము కొరకే మనం శాఖోపశాఖలుగా ఉన్న ఖండ ఖండాలుగా ఉన్న మూలం ఒకటే, ఏక్ రాష్ట్ర.